Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కూటి కోసం కోటి విద్యలు అంటారు. ఎవరు ఏ పని చేసినా అది చివరకు పొట్టకూటి కోసమే. నాలుగు మెతుకులు టైంకి తినకపోతే ఎవరు కూడా పని చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కానీ అందరికీ అది అందుబాటులో ఉంటుందా అంటే ఏమో, కొంతమందికి ఉండకపోవచ్చు. బట్ అలాంటి అనాథలకి, అభాగ్యులకు, అలాగే అవసరం ఉన్న వాళ్లకు కేవలం ఒక్క రూపాయికి భోజనం పెడుతున్నారు జార్జ్ అనే వ్యక్తి గత కొన్నేళ్లుగా. అది కూడా సికింద్రాబాద్ ఏరియాలో అనమాట. సో ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాము. ఈయన ఒక్క రూపాయికి భోజనం ఎలా పెట్టగలుగుతున్నారు? అది చాలా టేస్టీగా ఉంటుందంట. తర్వాత కొన్ని వందల మంది రోజు కూడా ఇక్కడ తింటూ ఉంటారు. అన్ని డీటెయిల్డ్గా జార్జ్ గారితో మాట్లాడి తెలుసుకుందాం రండి. ఏంటండి ఒక్క రూపాయికి భోజనం పెట్టాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఎంతో మంది అభాగ్యులకి, అనాథలకి మీరు ఈరోజు ఇలా ఫుడ్ పెడుతున్నారు. ఎందుకు ఇలాంటి ఆలోచన వచ్చింది? ఏం చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారు?
నేను కూడా వలస కార్మికుడిలాగా హైదరాబాద్లో బ్రాంచ్ ఆఫీస్ ఉండి బెంగళూరులో పని పైన వెళ్ళడం, కొన్నిసార్లు బాంబేకి వెళ్ళడం జరిగేది. ఆ పని మీద వెళ్ళినప్పుడు డబ్బులు ఉండేది, జీతం వచ్చేది, కానీ మనకు నచ్చిన అన్నం దొరకకపోయేది. ఆకలి టైంలో పిచ్చోళ్ళలాగా గల్లీలు గల్లీల్లో వెతుకుతుండేది. బాబు ఇక్కడ మీల్స్ ఎక్కడ దొరుకుతాయండి, అక్కడ వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, అక్కడ వెళ్ళండి అని ఏదో ఒకటి దొరికితే తృప్తి చెందేది. ఆకలి విలువ అంటే ఎంత డబ్బులున్నా అని కాదండి, ఎన్ని డబ్బులున్నా కానీ కొన్నిసార్లు మనకు కావాల్సింది దొరకదు కదా. సో అలా చూస్తూ చూస్తూ మళ్ళీ తర్వాత నేను అనాథ వృద్ధుల ఆశ్రమం నడిపించేటప్పుడు చాలామంది వలస కార్మికులే దెబ్బతిని వచ్చేది. వలస కార్మికుడు పనిచేయడానికి వస్తాడు ఇక్కడ 3 రోజుల కోసం. సడన్గా రాత్రి ఎవరో తాగిపిస్తారు, రోడ్డు మీద యాక్సిడెంట్ అయిపోతుంది, వాడిని హాస్పిటల్ వేసేస్తారు. వాడికి అన్నం ఉండదు. వాడికి తీసుకొచ్చిన తర్వాత వాడికి కావాల్సింది అన్నమే. ఆ అన్నం తిన్నాక వాడు మన వాళ్ళు అని అనుకుంటాడు అప్పుడు, ఆహా ఏం మన వాళ్ళు అన్నం పెట్టారని. సో వాడిని అడుగుతుండేది, ఎందుకు ఇక్కడికి వచ్చా అంటే పని చేసుకోవడానికి వచ్చాను సార్, ఇట్లా సడన్గా అయిపోయింది, ఎవరు లేరు నాకు తెలిసిన వారు, అన్నం పెట్టేవాళ్ళు ఎవరు లేరు, టిఫిన్ తెచ్చేవాళ్ళు ఎవరు లేరు అనేది. So okay right. So ఆకలి అనేది కూడా ఇంకా మన దేశంలో ఉంది, దాన్ని అడ్రస్ చేయలేకపోతున్నామేమో అనిపిస్తుంది. సో తర్వాత నేను 2-3 సంవత్సరాలు గాంధీ హాస్పిటల్ దగ్గర అందరూ చేసేలాగా అన్నదానం చేయాలి అంతే అనుకొని గాంధీ హాస్పిటల్ దగ్గర, క్లాక్ టవర్ దగ్గర అన్నదానం చేసేది. ఆ చేసి వచ్చినప్పుడల్లా నాకు డొనేషన్ వచ్చిన వాళ్ళకి చెప్పేదన్నమాట, అన్నదానం చేశాను మీ పేరు పైన అని. వాళ్ళు సంతోషపడేది. కానీ నేను అంత చేసి ఇంటికి వెళ్ళేటప్పటికి మున్సిపాలిటీ వాళ్ళు నన్ను చూసి ఇట్లా కోపంగా చూసేది, ఏంటి అబ్బా ఇట్లా చూస్తున్నారు ఏంటండి అంటే, మేము డ్యూటీ దిగాల సార్, ఇప్పుడు మళ్ళా నువ్వు కచరా చేసినావు మొత్తం, ఇప్పుడు ఎవరు దోమాలా అని అనేది. అనే వరకు ఎవరు దోమాలా, ఇది తీయాలా, ఎవరు తీయాలంటే సరే అమ్మా ఈ 10 రూపాయలు పెట్టుకో అంటే, ఏ వద్దు సార్ అని. సో నాకేమనిపించింది అంటే నేను ఎక్కడో సాటిస్ఫై చేయట్లేదు. అన్నదానం అనేది మాట ఉంటుంది కానీ ఎన్నో రకాలుగా అన్నదానాలు ఉన్నాయి, కానీ నేను చేసిన దాంట్లో సాటిస్ఫాక్షన్ లేదని అనిపించింది. సో నేను అన్ని సిటీలో అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నాను, చూస్తున్నాను ఎక్కడెక్కడ ఏ విధంగా చేస్తున్నారని. తర్వాత ఒక పాయింట్ వచ్చింది, మనం అన్నదానం చేస్తుంటే చాలామంది అన్నదానం చేస్తున్నామని ముందుకెళ్ళి ఇస్తుంటారు అన్నాన్ని. ఇదో బాబు అన్నదానం చేస్తున్నాను తిను తిను అంటారు. కానీ నిజంగా ఆకలిగా ఉన్నోడు ఉన్నాడా, వాడికి ఆకలి వేస్తుందా, వాడి అన్నాన్ని తీసుకుంటాడా, మళ్ళీ నెక్స్ట్ టైం తినాలనుకుంటాడా తెలీదు. సో గాంధీ హాస్పిటల్ దగ్గర అక్కడిక్కడ అన్నదానం చేయడానికి వెళ్ళినప్పుడు మేము ఎంతో శ్రద్ధగా పప్పు అన్నం ఇంట్లో తయారు చేసుకుని సాంబార్ చేసుకుని వెళ్ళేది. కానీ అక్కడ ఏదో పెళ్లిలో మిగిలిన బిర్యానీ తీసుకురాగానే మనుషులందరూ అటు వెళ్ళిపోయేది. గంట 2 గంటలు నిలబడాల్సింది మళ్ళీ అన్నదానం చేయాలంటే. అట్లా ఏంది ఇది అసలు అన్నదానానికి టైమింగ్ లేదు, పంక్చువాలిటీ లేదు ఎక్కడైనా కానీ. ఎప్పుడో ఒకసారి మనుషులకు తెలియదు ఎక్కడ దొరుకుతుందో. అంటే అక్కడ మనుషులు ఎట్లా ఉన్నారంటే ఈ పూట దొరుకుతుందో నెక్స్ట్ టైం దొరుకుతుందో లేదో అని కట్టుకొని పెట్టుకుంటున్నారు. అట్లా అయిపోయింది పరిస్థితి. మీరు ఎక్కడైనా చూడండి, చాలామంది అన్నం తీసుకున్న తర్వాత తిని ఒక ప్యాకెట్ పెట్టుకుంటారు, ఎందుకంటే నైట్ దొరుకుతుందో లేదో అని. Because నైట్లో ఎవరు అన్నదానం చేస్తారో లేదో తెలియదు. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇండియాలో రీసెర్చ్ చేసి బాగా ఎక్కడెక్కడ ఏ విధంగా అన్నదానం చేస్తున్నారని చూసి గౌతమ్ గంభీర్ గారిని చూసినప్పుడు అనిపించింది ఇదేదో బాగుంది, కానీ ఆయన క్రికెట్ ప్లేయరు, ఆయనకంటే ఈజీగా 1 రూపీకి ఇవ్వచ్చు, మరి నా పరిస్థితి ఏంటిది అని అనుకున్నాను. కానీ భగవంతుడు గొప్పోడు అనుకున్నాను. సరే చేస్తాడు, సహాయం చేస్తాడు, ధైర్యంగా ముందడుగు వేద్దాము, మన డోనర్స్ ఉన్నారు, వాళ్ళే సహకరిస్తారు, భగవంతుడు సహకరిస్తాడు, వెళ్ళిపోదామని. ఈ ప్లేస్ చూసినప్పుడు ఇది పైన కూలిపోయి ఉండింది, ఇది వాడకంలో లేదు ఈ షటర్. సో ఈ షటర్ వాడకంలో లేకుంటే ఈ ఓనర్ని అడిగాను, ఒక 2 గంటల పాటు ఇవ్వండి అన్నదానం చేస్తాను. సరే అని. సో మొదటి రోజు 1 రూపీ పెడుతుంటే అందరు ఫ్రీగా ఇస్తున్నారని లైన్ కట్టారు. 1 రూపీ అనేసరికి వెళ్ళి 1 రూపీ ఇచ్చి తింటున్నారు.
ఇప్పుడు 1 రూపీ
1 రూపీ. కానీ ఇందులో నేను ఏం చూసానంటే ఇందులో వేస్టేజ్ అవ్వదు, పేపర్ ప్లేట్స్ పడేయడం ఉండదు, వాటర్ ప్యాకెట్స్ చించేయడం ఉండదు, తిని ఎంత తినాలో అంత తినేసి పక్కన ప్లేట్లు అక్కడ పెట్టేస్తారు.
ఆ ప్లేట్లు మళ్ళీ మీరే కడుక్కోవాలి.
మళ్ళీ నేను కడుక్కొని మళ్ళీ రేపటి మేమే కడుక్కుంటాం. ఎందుకంటే అండి ఏదో షార్ట్ కట్లో వెళ్దాం అనుకుంటే కచ్చరా అయిపోతుంది ఇక్కడంతా. సో బెటర్ అది. మళ్ళీ వాటర్ can పెడతాం, వాటర్ బాటిల్ పెడతాం, అక్కడ కావాల్సిన తాగి వెళ్ళిపోతాడు. సో వేస్టేజ్ అనేది చూస్తున్నాము.
ఎంతమందికి పెడతారండి రోజు?
ప్రతిరోజు 250 నుంచి 300 మంది తింటారండి.
300 మంది. మీకు ఎంత ఖర్చు అవుతుంది పర్ డే
ప్రతిరోజు 3000 రూపాయలు ఖర్చు అవుతుందండి దీనికి.
దీనికి? మీకు వచ్చేది
మాకు వచ్చేదంటే ఏంటంటే మా సంస్థ 300 రూపాయలే.
300 రూపాయలు అంతే కదా?
డొనేషన్ ఎవరన్నా 3000 ఇస్తే 300 మందికి తింటారు అంతే.
లేదు అంటే మీరు పెట్టుకోవటమే.
మేము పెట్టుకోవటమే. మేము పెట్టుకుంటామంటే అండి కొంతమంది ఏమంటారు, డబ్బులు ఇవ్వలేము బాబు, ఏదో బియ్యం సంచి ఇస్తున్నాను వాడుకో అంటే అది ఇలాంటి టైంలో వాడుకుంటాం. ఏ టైంలో అయితే స్పాన్సర్ ఉండడో ఆ టైంలో వాడతాం. ఈ మధ్య పితృపక్షం అని నడుస్తుంది కదా, ఇదో ఇలా నువ్వుల లడ్డు బెల్లం అలా పెట్టి ఇవ్వమంటున్నారు స్పాన్సర్స్.
అవును, పితృపక్ష మాసాలు నడుస్తున్నాయి.
సో అలా పెట్టి ఇస్తున్నాం.
ఏమేం చేస్తుంటారండి ఈరోజు? వెజ్ బిర్యానీ వచ్చింది.
ఈరోజు కిచిడి కట్ట అండి, అంటే పచ్చిపులుసు ఇంకా కిచిడి అన్నం. నిన్న పప్పు అన్నం, దానికన్నా ముందు టమాటా రైస్ రైతా, అట్లా ప్రతిరోజు చేంజ్ చేస్తుంటామండి.
రోజు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉంటారా అండి మీ దగ్గర?
చాలామంది ఉన్నారండి, ర్యాక్ పిక్కర్స్ ఉన్నారు, స్విగ్గీలో ఉన్న వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ రోడ్డు మీద పేపర్స్ ఏరుకుంటారు అలాంటి వాళ్ళు వస్తుంటారు, రిక్షా వాళ్ళు వస్తారు, ఇక్కడ దగ్గర ఉన్న రిక్షా వాళ్ళు.
ఓ,
మళ్ళీ ఇక్కడ పని చేయడానికి వలస కార్మికులు వచ్చి ఇక్కడ ఎక్కడ రూమ్ తీసుకొని ఉంటారు, ఒక రూమ్లో ముగ్గురు నలుగురు ఉంటారు, వాళ్ళు ఈ టైంకి వచ్చి తినేసి వెళ్తారు.
కొంతమంది యాచకులు కూడా కనపడుతున్నారండి.
ఉన్నారు కదా.
ఉన్నారండి. సో ఇదండి పరిస్థితి.
ఎన్నాళ్ళు కంటిన్యూ చేస్తారు ఇలా? మీ ఇంట్లో ఏమనరా?
మా ఇంట్లో ఏమన్నారండి, ఇప్పుడు ఇట్లాంటి సంస్థ నడిపిస్తున్నప్పుడు కొంచెమన్నా సాక్రిఫైస్ ఉంటుంది. మా వాళ్ళు దానికి ఏమో అభ్యంతరం చెప్పరు. సో ఏంటంటే 1 రూపీ అనేది విచిత్రంగా అనిపిస్తుంది.
అదే
సో నాకు కూడా భయం వేస్తుంది గట్టిగా ఆలోచిస్తే. చాలామంది ఇక్కడ నించొని లెక్క చేస్తారు, 1 రూపీకి జార్జ్ ఏం మిగులుతుంది జార్జ్ అంటారు. ఏం మిగిలించుకుంటాం సార్ మనం, it's not a business కదా. వాళ్ళకి తృప్తి చెందుతుంది.
మరి ఆ 1 రూపీ అని ఎందుకు పెట్టారు మీకు అసలు గిట్టుబాటు అవ్వదు?
ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉందండి. గాంధీలో వరుసగా లైన్లో నిలబడ్డప్పుడు స్విగ్గీ వాడు నిలబడడు, ఆటో వాడు నిలబడడు, మెడికల్ రిప్రజెంటేటివ్ నిలబడడు.
ఓకే
వాళ్ళు చూసి ఆ బట్టలన్నీ చూసి పక్కన వెళ్ళిపోతారు. ఆ భేదాలు అక్కడ కనిపిస్తాయి. ఇక్కడ ఏముందంటే ఎటువంటి వాడైనా కానీ రూపాయి ఇవ్వడం, తీసుకోవడం, తినడం, ఆ రెస్పెక్ట్, ఆ డిగ్నిటీ ఉంటుందండి వాళ్ళకి.
ఓకే.
ఏ బట్టలు వేసుకున్నాడు, ఎలాంటి వాడు అని చూడమన్నమాట. 1 రూపీ ఇచ్చాడా మనం మర్యాదగా ఇవ్వాల్సిందే అంతే.
చేంజ్ దొరుకుతుందా 1 రూపీ ఇవ్వడానికి మీకు? వాళ్ళకి
ఇస్తున్నారండి, ఇప్పుడు ఇస్తున్నారు, చేంజ్ ఇస్తున్నారు. కొంతమంది స్కాన్ చేస్తున్నారు, లేదంటే 1 రూపీ స్కాన్ చేస్తారు.
దీనికి కూడా స్కాన్ చేస్తారు 1 రూపీ కూడా?
ఇంకా స్కాన్ చేస్తారంటే అనుకోవచ్చు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందని.
అదే అదే.
అలా స్కాన్ చేస్తారు, లేకుంటే ఎదురుగా సులభ్ కాంప్లెక్స్కి వెళ్ళి 1 రూపీ చేంజ్ తెచ్చి ఇస్తారు.
ఓకే ఓకే.
అంటే ఆ 1 రూపీకి వాల్యూ తెలుస్తుంది ఈరోజు. 1 రూపీకి
కానీ రూపాయికి భోజనం కాదండి అసలు ఈరోజు ఏమీ రానటువంటి పరిస్థితి ఉంది.
ఏమి రాదండి. అవునండి, కానీ ఆకలి విలువ
కనీసం 10 రూపాయలు కూడా ఇది సరిపోదేమో నాకు తెలిసి.
లేదండి. అంటే 10 రూపాయల వరకే చాలండి. ఎక్కువగా ఇంకా ఇందులో కర్రీస్ గిరీస్ పెట్టి ఏం పెట్టమండి.
ఓకేనా? 10 రూపాయల వరకు ఓకేనా? ఓకే.
ఎందుకంటే కర్రీస్ పెడితే సరిపోదు, ఇంకేదైనా స్వీట్ పెడితే సరిపోదు, పాపడా సరిపోదు, కొట్లాట్లు అవుతాయి.
అవును,
సింపుల్ ఒక ముద్ద తింటే అబ్బా చాలరా నాయన అనుకోవాలి.
ఆ పూటకి కడుపు నిండా.
చాలు అంతే,
ఏ పని చేసినా ఆఖరికి తినడానికే కదా.
అంతే కదండి. సో మధ్యాహ్నం భోజనానికి కొంచెం ఇంపార్టెన్స్ ఉంది కదండి. మన వాళ్ళు ఎంత దూరము మధ్యాహ్నం కొంచెం అదే అంతే అండి.
అవును అవును. రాత్రి తిన్నా తినకున్నా మధ్యాహ్నం అయితే కంపల్సరీ తింటారు. చాలా మంచి పని చేస్తున్నారండి.
Thank you అండి.
మీకు పిల్లలు, ఫ్యామిలీ అంతా?
నాకు ముగ్గురు పిల్లలండి. ఒక పిల్లోడు బీఎస్సీ నర్సింగ్ చేస్తున్నాడు, పాప ఇంటర్మీడియట్ చేస్తుంది, లాస్ట్ వాడు 8th class చదువుతున్నాడు. మా మిస్సెస్ టీచర్గా జాబ్ చేస్తుందండి.
మీరు ఇదే పని అండి, వేరే ఏమైనా చేస్తారా?
అంటే మా ఆర్గనైజేషన్లో ఇది వన్ ఆఫ్ the work అండి. ఇది కాకుండా హెచ్ఐవి వాళ్ళకి న్యూట్రిషన్ ఇస్తుంటాము, ఇంకా ట్రాన్స్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తుంటాము.
ఇంకా? ఓకే.
ఇంకా అట్లా చిన్న చిన్నగా మా రిమోట్ ఏరియాస్లో పాత బట్టలు, చెప్పులు, పుస్తకాలు అలా ఇస్తుంటామండి.
మీరు సంపాదించడానికి అంటే కుటుంబం కోసం సంపాదించేది, ఇంట్లో మీ వైఫ్ సంపాదించింది తీసుకెళ్ళి పెట్టేస్తారా?
కుటుంబం అంటే మా వైఫ్ సంపాదిస్తుంది. ఇప్పుడు ఈ ఆర్గనైజేషన్లో అందరికీ శాలరీస్ ఉంటాయండి. అంటే పార్ట్ టైం లాగా ఏ వర్క్
ఎట్లా మరి, ఎక్కడి నుంచి ఇస్తారు శాలరీస్?
డొనేషన్ తోటి ఇస్తామండి. ఇప్పుడు పాత బట్టలు ఇచ్చే వాళ్ళు కొంతమంది అడుగుతారు, ఈ బట్టలు ఒరిస్సా పంపించాలంటే సరే జార్జ్ ఈ ఖర్చులు పెట్టుకోండి అని ఇస్తారు. మేము అంతా రాస్తాం, దీనికి పంపించడానికి ఇంత, ఒక మనిషి ఉండడానికి వాడికి ఇంత ఇవ్వాలి వాలంటీర్గా అని. సో చాలండి వస్తున్నాయి.
సరిపడగా డొనేషన్స్ వస్తున్నాయా మరి?
ఎక్కువ వస్తే కూడా ప్రాబ్లము.
అది కరెక్టేలేండి.
పర్ఫెక్ట్గా చెప్పారు.
ఉన్న దాంట్లో సరిపించుకుంటున్నాం అంతే చాలండి.
ఇక ఎవరు లేనప్పుడు మీరే సొంతంగా పెడతారు.
ఎవరు లేకుంటే మేమే వాలంటీర్గా చేస్తాం. కానీ దేవుడి దయవల్ల అలాంటి పరిస్థితి రాలేదు.
రావట్లేదు,
ఎవరో అర్ధరాత్రి వచ్చి బియ్యం ఇచ్చి వెళ్తారు.
పోనీలేండి, దేవుడి దయ.
ఎందుకంటే వాళ్ళ ఆకలి ఉన్న వారి భగవంతుడిని ఏమని కోరుకుంటారో తెలియదు, కానీ మమ్మల్ని వాడుకుంటున్నాడు అనుకుంటాను నేను అంతే.
తెలియదు అది. Thank you so much.
Thank you అండి. Thank you sir.
చాలా మందికి ఆదర్శం మీలాంటి వాళ్ళు.
అయ్యో అలా ఏం లేదండి. Thank you అండి.
మంచిగుందా?
మంచిగుంది.
రోజు తింటారా ఇవాళేనా?
ఈరోజే అది.
ఈ రోజేనా? బాగుందా టేస్ట్?
బాగుంది. బాగుంది.
మరి ఒక్క రూపాయికి భోజనం ఏడన్నా దొరుకుతుందా?
దొరకదు.
ఏం చేస్తారు మీరు?
నేను డ్రైవింగ్ చేస్తాను.
ఈరోజు అనుకోకుండా ఇటు వచ్చారా ఏంది?
మాది నర్సాపూర్, సికింద్రాబాద్.
ఓ, ఇప్పుడు ఓకేనా? మంచిగా అనిపిస్తుందా మరి టైంకి ఒక్క రూపాయికి?
బాగుంది. బాగుంది. చాలా బాగుంది.
ఎక్కడుంటారండి? ఏం చేస్తారు?
నేను లేబర్ పని చేసుకుంటా మేడం, అడ్డా మీద.
ఓకే ఓకే.
ఇక్కడికి వచ్చి డైలీ తింటాం అన్నం.
అవునా? డైలీ
డైలీ తింటాం.
ఒక్క రూపాయికి ఎలా అనిపిస్తుంది అండి భోజనం? బాగుంటుందా?
బాగుంటుందండి.
ఏ రోజు ఇదే పెడతారా ఎట్లా?
అంటే మారుస్తూ ఉంటారు ఐటమ్, వేరే వేరే మారుస్తారు.
వేరే వేరే ఏమేమి పెడుతుంటారు?
కర్డ్ రైసు, పులిహోర, అట్లా అట్లా రకరకాలు. ఒక్కో రోజు ఒక పప్పు అన్నం కూడా అట్లా పెడతారు.
టొమాటో రైస్ అట్లాంటివి.
స్వీట్ కూడా మారుస్తారు డైలీ.
మంచిగా ఉందండి టేస్ట్ అయితే.
మంచిగా ఉంది. డైలీ వస్తాం ఇక్కడ. ఇంకా ఎక్కడ పని చేసినా కానీ ఇక్కడికే వస్తాం.
ఎంత దూరం నుంచి వస్తారు?
మ్యాక్సిమం ఒక 5 కిలోమీటర్లు ఈ మధ్యలో సర్కిల్లో పెట్టుకున్నా కానీ మరి అక్కడ డబ్బులు పెట్టి కొనాలంటే ఏం కొనడం, 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి ఓ 10 రూపాయలు ఛార్జీ పెట్టుకున్నా కానీ ఇక్కడికి వచ్చి తింటాం.
కరెక్టేలేండి అది. ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను వచ్చింది వాజిద్ కూడా భోజనానికని
తెలుసా ఇక్కడ ఉంటుందని?
ఉంటుంది అని తెలుసు తెలుసు.
అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
చాలాసార్లు వచ్చాను.
అవునా? టేస్ట్ ఎలా ఉంటుంది?
చాలాసార్లు వచ్చినా చాలాసార్లు డొనేషన్ కూడా చేస్తాను.
అవునా?
ప్రతి అమావాస్య రోజు డొనేషన్ చేస్తాను మా అమ్మ పేరు మీద. అప్పుడు 200, అప్పుడు 100, అప్పుడు 300 ఫోన్పే చేస్తాను.
పోనీలేండి.
నేను కూడా తింటాను.
టేస్ట్ బాగుంటుందా?
బాగానే ఉంటుంది. చాలా నుంచి వస్తుంది.
నచ్చిందా టేస్ట్ అయితే?
టేస్ట్ నచ్చింది.
ఇలా ఒక్క రూపాయికి భోజనం అంటే దొరకదు కదా,
చాలా. అది ఏంటంటే మనం ఇచ్చినాం అనుకో 200 300, అయితే ఒక మనిషి కంటే 10 రూపాయలు అంట.
ఇంకొకరికి హెల్ప్ అవుతుంది. ఆహా,
ఇప్పుడు మనం ఇచ్చే 200 ఇస్తే 20 మంది తినవచ్చు కదా.
అంతే కదా, వాళ్ళకి 10 రూపాయలు ఖర్చు అవుతుంది.
అట్లా అని 10 రూపాయలు.
ఓకే ఓకే,
మామూలుగా అయితే రూపాయి, వాళ్ళు పెడితే 10 రూపాయలు. అట్లా ఏది ఒకసారి మా వాళ్ళు కూడా డొనేషన్ చేస్తారు, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
నైస్, thanks అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.